దొంగల ముఠా పట్టివేత మరియు కామారెడ్డిలోని వివిధ దొంగతనాలకు పాల్పడి బంగారు వెండి ఆభరణాలు నగదు మరియు ఇళ్ల ముందు పార్క్ చేసిన బైక్లను అపహరించిన నిందితుల అరెస్టు మరియు రిమాండ్ కు తరలింపు నిందితులు పోలీసుల నుండి ఎప్పటికీ తప్పించుకోలేరు జిల్లా ఎస్పీ శ్రీ ఎం రాజేష్ చంద్ర తేదీ అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు రోజున చిన్నమల్లారెడ్డి గ్రామ శివారులో ఓనెన చేడు రోడ్డు పక్క ఉన్న ఆటో ఎలక్ట్రికల్ షాపు రేకుల షెడ్డులో గుర్తు తెలియని వ్యక్తులు రేకులను తొలగించి షెడ్ లోపలికి చొరబడి షెడ్డు నుండి కారు వెహికల్ స్కానర్స్ బ్యాటరీలు ఏసీ ప్యానెల్ మరియు సీసీటీవీ హార్డ్ డిస్క్లను దొంగిలించినారని దేవునిపల్లి పోలీస్ స్టేషన్ నందు ఫిర్యాదు ఇవ్వగా కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించడం జరిగింది మరియు ఇటీవల దేవనపల్లి పోలీసు స్టేషన్ మరియు కామారెడ్డి పట్టణ పిఎస్ల పరిధిలో జరిగిన కొన్ని దొంగతనాల నేరస్తులను పట్టుకోవడానికి కామారెడ్డి జిల్లా ఎస్పీ శ్రీ ఎం రాజేష్ చంద్ర ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు కామారెడ్డి చైతన్య రెడ్డి గారి ఆధ్వర్యంలో ఒకటి కామారెడ్డి రూరల్ సిఐ రామన్ రెండు సిసిఎస్ సిఐ శ్రీనివాస్ మూడు దేవునిపల్లి ఎస్ఐలు రంజిత్ మరియు భువనేశ్వర్ సిసిఎస్ఎస్ఐ ఉస్మాన్లలో ప్రత్యేక టీంలు ఏర్పాటు చేసి సీసీటీవీ కెమెరాల ద్వారా మరియు ఇతర సాంకేతిక సమాచారం ఆధారంగా ఈ రోజు అనగా తేదీ నవంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నాడు నర్సన్నపల్లి కమాన్ దగ్గర మరలా నేరం చేద్దామని అనుమానాస్పదముగా తిరుగుతుండగా నిందితులను చాకచక్యంగా పట్టుకొని విచారించగా వారు మన జిల్లాలోని దేవ మండలంలోని హెడ్ క్వార్టర్స్ లో ఒక కారు ఆ ఆ దొంగతనం ఇన్సిడెంట్ లో సిసి కెమెరా ఫుటేజెస్ కానీ వెరిఫై చేసుకుని ఈ టీం గురించి ఏదో కొత్త టీం మనకి వచ్చి మన జిల్లాలో దొంగతనం చేస్తే తెలుసుకొని ఏఎస్పీ గారి ఆధ్వర్యంలో సిసిఎస్ టీంతో కలుపుకొని కొన్ని టీమ్స్ ఫామ్ చేసుకుని అండ్ ఒక గ్యాంగ్ మీరు ఎనిమిది మంది సభ్యులు ఆ ఎనిమిది మంది సభ్యుల్లో ఐదు మంది పట్టుకోవడం జరిగింది ఆ గ్యాంగ్ వాళ్ళ చేసిన కేసు ఇప్పటి వరకు వాళ్ళు మన జిల్లాలో పదహారు వివిధ దొంగతారు చేసినట్టుగా కేవలం మన జిల్లాలోనే కాదు నిర్మల్ అండ్ నిజామాబాద్ డిస్టిక్లో కూడా మేము చేసినట్టుగా చెప్తా ఉన్నారు అండ్ ఇలా ప్రీవియస్ క్రైమ్ ఇస్ట్రీ చూస్తే ఏ ఫోర్ బండారి అశోక్ పైన గతంలో ఇరవై ఎనిమిది కేసులు ఏ ఫైవ్ షేక్ అర్జున్ పైన గతంలో తొమ్మిది కేసులు షేక్ ఖాదర్ పైన పదిహేడు కేసులు షేక్ ఖయ్యూ పైన పద్దెనిమిది కేసులు షేక్ రఫీక్ పైన ప్రీవియస్ ఒక కేసు అంటే మనం ఉన్నాం అందరూ కూడా ఒక గ్యాంగ్లాగా ఏర్పడి రెక్కీ చేసుకొని ఈ ఐసోలేటెడ్ ప్లేస్లో కానీ అక్కడ కానీ ఇళ్ళను టార్గెట్ చేసుకుని దొంగతనం చేయండి ఆ దొంగలిచ్చే సొత్తు ఇప్పటి వరకు సుమారుగా కేజీన్నర బంగారం అండ్ ఇతర విలువైన మాన్యుం కూడా మహారాష్ట్రలో కొన్ని లో కొన్ని జ్యువెలరీ షాప్లు అమ్ము అమ్ముతున్నట్టు మనకు తెలుస్తా ఉంది దాన్ని దాని గురించి కూడా వీళ్ళని పోలీస్ పోలీస్ కస్టడీ తీసుకొని ఫర్దర్గా విచారించాల్సిన అవసరం ఉంది ఈ ఈ దొంగల ఎంవో ఈ దొంగల ఎంబో వీళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వీళ్ళు తెలియజేస్తూ ఉంటారు ఒకరు నిర్మల్ డిస్టిక్ నుంచి ఏ వన్ షేక్ రఫీక్ నిర్మల్ డిస్టిక్ నుంచి ఏ టూ కాదర్ నిర్మల్ డిస్టిక్ నుంచి ఏ త్రీ షేక్ ఖయ్యూబ్ నిర్మల్ డిస్టిక్ నుంచి ఏ ఫోర్ బండారి అశోక్ మేబా డిస్టిక్ నుంచి ఏ ఫైవ్ షేక్ అర్జున్ ఇతర మిమ్మల్ని చూపించి వీళ్ళందరూ కూడా జ్ఞానదానం ఏర్పడి ఈ దొంగతనాన్ని కూడా చేస్తున్నట్టుగా అండ్ గతంలో కూడా వీళ్ళు వీళ్ళకి కొన్ని దొంగతనాల్లో వీళ్ళకి జైలు శిక్ష కూడా పడింది వీళ్ళు జైలుకోవడం బయటికి రావడం మళ్ళీ ఇదే ఇటువంటి పనులు అనేవి వీళ్ళు ఉండడం తెలుస్తూ సో వీళ్ళ పైన కూడా నెక్స్ట్ ఫర్దర్గా షీట్స్ ఓపెన్ చేయాలా పీడియా ఓపెన్ చేయాలని దాన్ని కూడా ఆలోచిస్తూ సో ఈ ఈ యొక్క దొంగతనం నుంచి ఈ మొత్తం ఈ గ్యాంగ్ పట్టుకొని వాళ్ళ నుంచి మొత్తం ఇతర ఆధారాలను వాళ్ళు యూజ్ చేసిన వెపన్స్ ఎక్విప్మెంట్స్ అన్ని కూడా అండ్ వాళ్ళు దొంగలించిన ఇచ్చిన కార్లు కూడా సీజ్ చేసిన టీమ్స్ అన్నీ కూడా కాబట్టి అండ్ పబ్లిక్కి కూడా మేము రిక్వెస్ట్ చేస్తా ఈ దొంగ దొరకడానికి మెయిన్ కారణం సీసీ కెమెరా సో అఫోర్డ్ చేసుకునే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇళ్లలో కానీ వాళ్ళ షాప్లో కానీ వాళ్ళ ఎస్టాబ్లిష్మెంట్ దగ్గర కానీ సీసీ కెమెరా పెట్టుకుంటే అది మనకు హెల్ప్ అవుతుంది ఈ విషయంలో మనకి ప్రజలందరూ కూడా కామారెడ్డి పబ్లిక్ అందరూ కూడా సహకరించాలి అండ్ ఇదే విధంగా ఈ షాప్ కీపర్ అసోసియేషన్ కానీ మిగతా వ్యాపారవేత్తలు కూడా వాళ్ళ షాప్ లోనే కాదు బయట కూడా వాళ్ళ లైబ్రరీ ప్లేసెస్ కూడా కవర్ అయ్యే విధంగా వాళ్ళు సీసీ కెమెరా ఏర్పాటు చేసుకుంటే ఇటువంటి క్రైమ్స్ ని ప్రివెంట్ చేయొచ్చు ఒకవేళ ఇన్ కేస్ క్రైమ్ జరిగినా కూడా దాన్ని పట్టుకోవడంలో మాకు చాలా హెల్ప్ అవుతుంది సో ఐ కంగ్రాచులేట్ ఎంటైర్ ఏఎస్పీ అండ్ టీమ్ అండ్ ఎస్పెషల్లీ సీసీఎస్ అండ్ సీఏ రావాల్ ఆల్సో వీళ్ళు స్పెషల్గా ఆల్మోస్ట్గా వన్ వీక్ నుంచి కూడా ఈ సీసీ కెమెరా ట్రాక్ చేసుకుంటూ వీళ్ళందరూ కూడా వివిధ ప్లేస్ నుంచి కూడా వీళ్ళందరూ కూడా ట్రాక్ చేస్తూ ఈరోజు వారిని అరెస్ట్ చేయడం జరిగింది సో థ్యాంక్ సో మచ్ అండ్ ఈ ఎంటైర్ ఎపిసోడ్ కూడా మిగతా వారు కూడా మిగతా సిబ్బంది కూడా చాలా ఎక్సైట్గా వర్క్ చేసారు ఐటీ సైడ్ నుంచి శ్రీనివాస్ సిసిఎస్ నుంచి కిషన్ రాజ్వీర్ గణపతి లక్ష్మీకాంత్ రవి స్వామి శ్రీనివాస్ మైసయ్య శ్రవణ్ కుమార్ రాజేంద్ర కుమార్ అలాగే దివన్మల్లి పిఎస్ నుంచి హెడ్ కానిస్టేబుల్ కృష్ణారెడ్డి రవికిరణ్ రాము వీళ్ళందరూ కూడా చాలా ఆల్మోస్ట్ వన్ వీక్ నుంచి కూడా కష్టపడి ట్రిప్ పెట్టి ఈ దొంగల ఉదాహరణ పట్టుకోవడంలో చాలా కీలక పాత్ర పోయించారు వీళ్ళందరూ కూడా నాదేసారి కూడా ప్రత్యేక అభిప్రాయం